Hello friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.
ఇలా మా పాప ఇంట్రడక్షన్ అయితే ఇచ్చింది. ఈరోజు వీడియో నేను స్టార్ట్ చేశానో లేదో వాయిస్ ఓవర్ వచ్చేసింది అనమాట. నేను చేస్తాను మమ్మీ ఇంట్రడక్షన్ అని చెప్పేసి. సో మీకేమనిపించింది నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇది నేను చెప్పాను కదండి, ముందు వీడియోలో షేర్ చేసుకున్నా కదా, నెక్స్ట్ అయితే ఉగాది వ్లాగ్ పెడతాను అని చెప్పేసి. మమ్మీ ఏం పంపించింది ఊరు నుంచి నేను వీడియో పెట్టాను కదా, చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. ఇంకా ఉగాది రోజు అనమాట, కొంచెం confusion తో స్టార్ట్ అయ్యింది అని పెట్టాను కదా. ఏంటంటే యాక్చువల్గా నేను ఫెస్టివల్ రేపు అనుకున్నానండి. అదే ధ్యాసలో నేను కొంచెం లేట్గా లేసాను. కొంచెం లేకపోతే ముందే లేచి ఇంకా కొంచెం త్వరగా చేసుకునేదాన్ని. ఇంకా అప్పుడు మా మమ్మీ కాల్ చేసి ఏం చేస్తున్నావు, అన్నీ చేసుకున్నావా అంటే అప్పుడు ఫెస్టివల్ అదే రోజని తెలిసిందనమాట. అంత కన్ఫ్యూజన్ అయిపోయాను. ముందు రోజు అనుకున్నాను, అంటే అదే నేను అనుకున్న చేసుకున్న రోజు నెక్స్ట్ డే అనుకున్నాను అనమాట. ఇంకా అలా స్టార్ట్ అయ్యింది. బట్ ఓకే, అప్పటికి ఏం లేట్ అవ్వలేదు. ఇంకా ఎందుకు ఊరికే బాధపడతావు, ఇప్పుడు స్టార్ట్ చేయని చెప్పేసి మా వారు అన్నారనమాట. ఇంకా నేను గబగబా కసు దొబ్బి మొత్తం ఇల్లంతా అలికేసాను. ఇంకా స్నానం చేసి వచ్చాను. ముందు ముగ్గేసాను, ఆ లోపే బయట తొక్కేశారండి, అంతా పోయింది. ఇంకా తర్వాత లైట్గా అలా వేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. స్నానం చేసి వస్తున్నా. ఇంకా ఇప్పుడైతే మామిడాకులు కడుతున్నాను. ఇంకా మా వారికి అయితే నైట్ షిఫ్ట్, అందుకే కొద్దిగా లేట్గా లేచారనమాట. లేచిన వెంటనే నాకు మామిడి ఆకులు ఇవన్నీ తెచ్చిచ్చేసారు. నేను ఆలోపు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే స్నానం చేస్తున్నారు. నేను ఆలోపు ఇంకా వంట అయితే పెట్టేశాను. ఓ పక్క రైస్ కుక్కర్లో టాప్ అయితే అలా వస్తుంది. ఏదైనా మనం తాలింపుకి రైస్తో పాటు ఉడకబెట్టేసుకోవచ్చు అనమాట. అలా రైస్ తాలింపుకి అయితే పెట్టేశాను. ఇంకా ఒక స్వీట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా కేసరి చేశానా, సారీ అండి గుర్తులేదు, పాయసం చేశానన్నమాట. మా పిల్లలు అడిగింటే ముందు రోజు కేసరి చేశానన్నమాట. యాక్చువల్గా దీనికన్నా ముందు 2 వీడియోస్ ఉన్నాయండి. బట్ ఉగాది వ్లాగ్ ముందు పెట్టేద్దాం, లేట్ అయిపోతుంది, తర్వాత శ్రీరామనవమి వ్లాగ్ అని పెట్టాలి కదా అని చెప్పేసి ముందైతే ఉగాది వ్లాగ్ పెడుతున్నాను. దీనికన్నా ముందు 2 వ్లాగ్స్ ఉన్నాయి, అవైతే దీని తర్వాత పెడతాను. ఇంకా నేను మా అత్తగారి ఇంటి సైడు ఉగాదికి కలశం పెట్టుకుంటారండి. ఇంకా నేను అది ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి పాటిస్తానన్నమాట. మా మమ్మీ వాళ్ళు కూడా పెట్టుకుంటారు, మేము బట్టలు కూడా పెట్టుకుంటాము ఆ రోజు. ఇంకా అలా నేను ఫస్ట్ అయితే ఇంకా ప్రసాదాలు అవుతూ ఉండంగానే మధ్యలో అయితే ఇంకా ఇలా ఫస్ట్ ప్లేట్ తీసుకున్నాను. అది దేవునికి మాత్రమే యూజ్ చేసేది.
ఇంకా దాంతో 5 పిడికెట్లు అయితే బియ్యం వేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమ వేసి తర్వాత చుమ్ము పెట్టి అదే మనకి అమ్మవారి అష్టలక్ష్మి ఉంటుంది కదా కలశం చెమ్ము, అది పెట్టాను. ఇంకా తర్వాత దాంట్లో ఫుల్గా నీళ్ళు పోసి దాంతో పసుపు కుంకుమ గంధము ఒకటి యాలిక అక్షింతలు కాయిన్ తర్వాత ఫ్లవరు ఇంకా అన్నీ వేసేసి తర్వాత మామిడాకులు అయితే పెట్టుకొని 5 దానిపైన ఒలిచిన టెంకాయ అయితే పెట్టుకుంటాము. దానికి జాకెట్ పీస్ కొత్తదైతే వేసుకొని అలా అలంకరించుకుంటానన్నమాట. ఇంకా చాలా ప్రసాదాలు చేస్తానండి నేను. యాక్చువల్గా ఓలిగలు, గారెలు, బూరెలు అన్నీ చేస్తాను. ఈసారి ఇంకా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా చిత్రాన్నము, తర్వాత వైట్ రైస్, తర్వాత పప్పు, తాలింపు, స్వీటు చేశాను. ఇంకా పండ్లు పెట్టుకొని ఇంకా ఉగాది పచ్చడి మా పాపతో చేపించానండి. తన చేతుల మీదుగా చేపించాను ఫస్ట్ టైము. అది వీడియో తీసుకుందామంటే బట్ లేట్ అయిపోయింది. ఇంకా మా వారైతే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ గణపతి పూజతో స్టార్ట్ చేశారు, విన్నారు కదా. ఇంకా తర్వాత ఇంకా మా పాప గోవిందనామాలు అయితే చదివింది. నేనైతే ఇంకా అమ్మవారి పూజ చేశాను. ఇలా అందరం కూర్చొని అయితే పూజ చేసుకుంటామండి. ఏ ఫెస్టివల్ అయినా సరే ఇలానే చేసుకుంటాము. ఇంకా మెయిన్ ఉగాది అంటే మనకు కొత్త సంవత్సరం కదా. మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను, వీడియోలో చెప్పాను, బట్ మళ్ళీ చెప్తున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. మీరు ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు ఊరికి వెళ్ళారా లేదా హోమ్ టౌన్లోనే మీరున్న చోటే చేసుకున్నారా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇచ్చి అయితే ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో అయితే షేర్ చేసుకోండి. కొద్దిగా సపోర్ట్ చేయండి. న్యూగా వీడియోస్, న్యూగా ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. తర్వాత నేను ఎలా ఫేస్ చేశాను అనేది నా జర్నీ కొద్దిగా నేను రీచ్ అయ్యాక మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ మా వారితో అయితే దీవెనలు తీసుకుంటున్నాను. ఇంకా అందరం కలిసి ఉగాది పచ్చడి అయితే తీసుకుంటాము. అందులో కూడా నేను చాలా వీడియోస్లో చూశానండి. ఏంటంటే ఉగాది పచ్చడి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది అంటారు కదా, చెప్తూ ఉంటారు కదా, నాకు పులుపు తగిలింది, నాకు కారం తగిలింది, తీపి తగిలిందని. దానికి కూడా రీజన్ ఉంటాయి అని చెప్పేసి నేను వీడియోస్లో చూశాను. అదే నేను మా వాళ్ళని అడిగాను, అది అలానే పెట్టానన్నమాట మీకోసం.
సో ఇలా అయితే జరిగింది నా ఫెస్టివల్. ఫెస్టివల్ తర్వాత అమ్మ వాళ్ళు వచ్చారనమాట. ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి మంచిగా వీడియోస్ అయితే. నేను చెప్పాను కదా, ఇంకా ఇదే అనమాట మా పాప డ్రెస్ ఎంత బాగుందో చూడండి. నేను కూడా వేశాను, అవి లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేశాను.
ఏ టేస్ట్ వచ్చింది
తీయ పులుపు,
నీకు? రియల్గా చెప్పు.
పులుపు.
నీకు?
కారం.
నాకు పులుపు. పులుపు వస్తే అంటే విన్నా అనమాట, రాజయోగం అంట. ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కటి
తీయ వచ్చింది నాకు.
విన్నారు కదా, మాలోనే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వచ్చింది. ఎవరి నమ్మకాలు వాళ్ళటి. నేను విన్న ప్రకారం చెప్పాను, అది రాంగ్ అయింటే ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇలా అయితే నేను పూజ చేసుకున్నాను. ఇంకా అందరికీ బట్టలు అయితే పెట్టుకుంటామన్నమాట దేవుని దగ్గర.
హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. మా ఓషికా డ్రెస్ నేను వీడియో పెట్టాను కదా, అమ్మ పంపించింది డ్రెస్సెస్ అని చెప్పేసి. సేమ్ డ్రెస్ నాకుంది, నేను ఈవినింగ్ వేసుకుంటాను. నా శారీ ఇది కొత్త ఎలా ఉంది?
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే ఈ డ్రెస్ అయితే కొనింది.
నిహాలికి కూడా అనమాట చూపించాను కదా, నేను ఫుల్గా చూపిస్తాను మీకు. మీరు ఎలా చేసుకున్నారు ఫెస్టివల్ నాతో షేర్ చేసుకోండి. నేను పూజ ఎలా చేసుకున్నానో ఆల్రెడీ చూపించాను కదా, ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాం అనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. మీకు ఇప్పుడు భోజనం చేయాలి, పొద్దున్న నుంచి ఏం తినలేదు, పూజ అయిపోయింది.
ఇంకా పిల్లలు రండి, పూర్తిగా మీ డ్రెస్సెస్ అయితే చూపిస్తానని చెప్పేసి వాళ్ళని పిలుస్తున్నాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? సేమ్ డ్రెస్ నాకు సేమ్ స్టైల్లో అమ్మ కుట్టించింది. నేను ఆ పిక్స్ అయితే యాడ్ చేశాను లాస్ట్లో చూడండి. ఇంకా శారీ కూడా అమ్మనే, బ్లౌజ్ నేను ఏ డ్రెస్సెస్ అయినా ఊర్లోనే కుట్టించుకుంటాను. చాలా బాగా స్టిచ్ చేస్తారు, ఇంకా సెట్ అవుతాయని చెప్పేసి అక్కడే కుట్టించుకుంటాను. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. Thank you so much for watching friends. Last వరకు చూసిన వాళ్ళు thank you so much. Take care, bye bye, love you all.